దేశంలో ఇద్దరు పిఎంలు ఉన్నారు. ఒక పిఎం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారైతే, రెండో పిఎం పోస్ట్ మ్యాన్ అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఒకప్పుడు పోస్ట్ ఆఫీస్ సర్వీసెస్ అంటే కేవలం లెటర్స్ మాత్రమే ఉండేవి, స్టాంపులు మాత్రమే ఉండేవి. కానీ ఈ రోజు letters postal services payments bank గా కూడా ఈ రోజు కన్వర్ట్ అయింది. సంవత్సర కాలంలో ఐదు వేల కోట్ల రూపాయలతో ఈ నెలలోనే ప్రతి పోస్ట్ ఆఫీస్ లో కూడా కొత్త IT టెక్నాలజీని ఈ రోజు తీసుకొచ్చాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పోస్టల్ ఉద్యోగులందరికీ కూడా నేను ఈ రోజు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే దేశం అంతా సెవెన్ పర్సెంట్ గ్రోత్ ఉంటే ఆంధ్రప్రదేశ్ హైయెస్ట్ గా ఫోర్టీన్ పర్సెంట్ గ్రో చేశారు. దేశంలో లక్ష అరవై వేల పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. ఒక ఆంధ్రప్రదేశ్ లో పదివేల పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. పోస్టల్ మ్యాన్ ని ఒక మొబైల్ ఏటీఎం గా చేసిన ప్రభుత్వం కూడా శ్రీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వాన్ని కూడా మీరు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈ రోజు చూస్తే మీరు దాదాపు రెండు కోట్ల రూపాయలతో మూడు వేల స్క్వేర్ ఫీట్ పైన ప్రైవేటు భవనాల కంటే అందంగా కూడా పోస్ట్ ఆఫీస్ అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి ప్రభుత్వం కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ప్రదర్శించినటువంటి మా పోస్టల్ ఉద్యోగులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.